Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో కూడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
టీ చేస్తుంది ఫ్రెండ్స్. టీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తుంది. ప్రతి ఒక్కరైతే చేయడం అయితే నేర్చుకోండి.
బాగా టీ చేయడం అందరికి వచ్చాడా?
అంతేనా? నీకు వచ్చా టీ చేయడం? వచ్చా? వచ్చా? ఏం ఆలోచిస్తాను అట్లా చూస్తాను.
ఏమేమి ఎత్తారు చెప్పమ్మ. ఆగే, ఏమేమి ఎత్తారు చెప్పు.
చక్కెర వేస్తారు, టీ పొడి వేస్తారు, అంతే.
అయిపోయా.
పాలు వాళ్ళ తాత పోతాడు వచ్చి.
పాలద్దా? ఎందుకు ఎత్తావే మరి?
ఇంకా అత్తకి హాయ్ చెప్పండి అమ్మా.
వైజాగ్ అత్తకి హాయ్. వైజాగ్ అత్తకి హాయ్.
వైజాగ్ అత్తకి హాయ్.
పెద్ద
వైజాగ్ అత్తకి హాయ్.
గా వైజాగ్ లాస్ట్ రావట్లేదా?
అనడం రావట్లేదు, అనడం రావట్లే.
అలానే పోతుంది అది కూడా. పాలు ఎవరికి?
నీకే కానీ అడగలే నిన్ను.
ఓ మరి అదే నాకు డౌట్ వస్తుంది.
నీకే మీగడ ఉందమ్మా, అందుకే తాగుతావా అమ్మా?
తెచ్చమ్మా పాలు. తాగుతావా? కాదు
నీగడ నీగడ నీగడ.
తాగుతావా?
మీగడ అంటే మళ్ళీ తర్వాత తినదు, తాగదు.
N N A U G H T Y.
మీగడ వరకు పోసిన. ఏం చదువుతున్నా అమ్మ రిచ్చు?
Class work.
సరే.
నిన్న చదవనట్టుంది కదా, ఓటీలు చాలా ఉన్నాయి. పొద్దున డైరీ చూస్తే అర్థమైంది నాకు. నిన్న చదవలే కదా.
Daddy class work ఈరోజు ఇచ్చారు, నేను ఇవ్వలేదు.
సరే
గిలాసులు తీసిన కదా. అమ్మో నీకు వద్దా
N N
పాలు
పాలు?
వద్దు.
ఆమె ఇంతకుముందు కొద్దిగా తాగేది, ఇప్పుడు అస్సలు తాగట్లే పాలైతే.
వద్దని అంటుంది. ఏ
వద్దు.
ఎందుకు?
చక్కెర ఎక్కువ వేయట్లే.
చక్కెర ఎక్కువ అయితేనేమో నైట్ నాకు జాతర ఉంటుంది.
బాగా దగ్గుతానా బిడ్డ చక్కెరేస్తే.
వర్షం పడుతుందని మా ఆయన అయితే 4 అయింది అనే టైం, 4 దాటింది కదా,
4:15కి అట్లా పంపించేశారు.
4:15 అయితే వచ్చిండు ఫ్రెండ్స్. ఇక
అసలైతే యాక్చువల్గా నేను వచ్చేసరికి 8 అవుతుంది.
అందుకే మధ్యాహ్నం అయితే వీడియో పెట్టలేదు. ఇక మార్నింగ్ అయితే అడావుడి ఉంటుంది కొద్దిగా, మా ఆయన డ్యూటీకి పోడు, ఇక బాక్స్ రెడీ చేసుడు ఇదంతా అయితే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇక మధ్యాహ్నం అయితే వీడియో అందలేదు కాబట్టి ఇక సాయంత్రం మా ఆయన వచ్చినాక అయితే ఇప్పుడైతే చేస్తున్నాము.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి అయితే 5:42 అవుతుంది. 1 అవర్ అవుతుంది నేను వచ్చి కూడా. నేను ఉన్నప్పుడు అంటే ఎట్లా, నేను లేనప్పుడు కూడా వీడియోలు షూట్ చేసుకోవాలి. నువ్వు
చేసుకుందామని ట్రై చేసిన, కాకపోతే మధ్యాహ్నం పిల్లలు వచ్చినప్పుడు అసలు అడావుడి అడావుడి వాళ్ళకి వచ్చే ఎన్ని 12:30కు బెల్ అవుతుంది.
ఇంగ్లీష్ చదువుతున్నావా? కాదు, ఇంగ్లీష్.
బెల్ అయినాక వాళ్ళు 10 నిమిషాలు నడుచుకుంటూ రావాలి ఈ నుంచి ఇడికైనా.
ఈవీఎస్ ఇదే. ఇంగ్లీష్ చదువుతున్నావా? నేను ఇంగ్లీష్ ఫస్ట్ నేను తెలుగు చదువుతున్నా.
10 నిమిషాలు అంటే 12:40 అవుతుంది. నేను 20 నిమిషాలు అలా ఏం చేస్తా చెప్పు.
ఫస్ట్ తెలుగు చదివింది చేస్తున్నా.
ముచ్చట్లు పెట్టుకుంటా నడుచుకుంటా చిన్నగా వచ్చేసరికి ఆ టైం అవుతుంది కదా.
నేను తెలుగు చదువుతున్నా. ఇది చదివింది.
ఇక పాలు కొంచెం చల్లారినాక తాగు.
చల్లారాలి.
నేనైతే టీ తాగుతా.
మర్చిపోయినా నీకు ఇక డైలీ ఇయ్యే డ్రెస్ వాడతాను అని చెప్పేసి మామూలుగా
తీసుకున్నా ఫ్రెండ్స్, shopping అయితే చేసుకున్నాము.
డైలీ వేర్ వాడడానికి తీసుకున్నావుగా, అవి బ్లాక్ చేయకపోయినావు మరి.
అదే చేద్దాం, ఇందులోనే చూపెడతా, ఇక ఈ బ్లాగ్లోనే చూపెడతా. నిన్ననైతే shopping చేసిన ఫ్రెండ్స్, డైలీ యూస్కి డ్రెస్సులు అయితే తీసుకున్నాను. చాలామంది కూడా అంటున్నారు సిస్టర్ మీరు డైలీ యూస్ డ్రెస్సెస్ తీసుకోండి అనేసి, ఇక తీసుకున్నాను అనమాట నిన్ననైతే. ఇంకా అవైతే చూపెడతాను ఎలా ఉన్నాయి ఏంటిది అనేది. నేను ఇక్కడికి రమ్మని
గుయ్యి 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 పట్టుకరా పో.
తెస్తాను.
నేను పట్టుకొత్తా.
ఆగు, నువ్వు కూర్చో కూర్చో, ఆడ కూర్చో. మమ్మీ ఏదో డైలీ వేసుకోవడానికి లేవుగా అమ్మ, ఎక్కువ నైటీలే వాడుతూ ఉందిగా.
డాడీ రైజా స్పెల్లింగ్ చెప్పు నువ్వు. రైజా స్పెల్లింగ్ చెప్పు.
ఏం స్పెల్లింగ్
రైజా
నాకు తెలియదు, నువ్వేమంటాను. ఇందాక వైజాగే చక్కగా రావట్లేదు నీకు.
రైజా
నాకు అర్థం కావట్లేదు.
RIASA.
మీరు ఓకే కొద్దిసేపు ఆగు, ఓకేనా?
కొద్దిసేపు ఆగండి అమ్మా.
కొద్దిసేపు ఆగు, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకుందాం. చదువు
ఇగో తెచ్చమ్మా, మమ్మీ నిన్న బట్టలు తీసుకున్నాం కదా మమ్మీకి, అవి చూపియండి. ఒక్క 5 minutes మళ్ళీ చదువుకుందులే.
ఆగమ్మా జరి
ఇక్కడ ఆగిపోయినా
అక్కడే ఆగేసాయి, ఇక దాన్ని దాటి ముందుకు పోకు, మళ్ళీ తర్వాత పోదు.
నా బుక్కులు.
లేదు
దండం పెట్టుకో బుక్కులకి, కింద పడ్డది బుక్ ఇట్లా అనుకో, ఇట్లా దండం పెట్టుకో.
ఇది ఆడ పెట్టుకో. ఇగో బుక్కులు కలుస్తాయి, ఎవరి వాళ్ళకి సపరేట్ పెట్టుకో, కలిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అమ్మయ్యా నా టీ చల్లారుతుందేమో, మరి టీ చల్లారుతుందేమో.
నేను కూడా 1 1 చూపెడతా.
తర్వాత తాగుదులే టీ.
నేను
టీ పోసి పెట్టుకున్నాడే తర్వాత తాగుదులే అట. అట్నే ఇక చూపి కానీ అట్నే ఇక డ్రెస్సులు తీసుకొని అయితే వచ్చేటప్పుడు అయితే స్టిక్కర్స్ కూడా లేవు ఫ్రెండ్స్. స్టిక్కర్స్ పిల్లలకు క్లిప్స్, టిప్ టాప్ అవి పిన్స్ ఇవి తీసుకున్నాను అనమాట.
టిక్ టాకా
టిప్ టాప్ పిన్స్ ఈ తర్వాత చూపెడదాం.
ఇదేంటి?
ఫస్ట్ అయితే డ్రెస్సులు ఏది
ఈ కవర్ చూపెట్టు. ఈ కవర్ చూపెట్టు.
ఏదో కవర్ చూపేయండి. ఏమైనా ఫంక్షన్ కొని వేసుకునేటి అవి మామూలు డైలీగా
ఏ కాదులే, డైలీ యూస్కే. చూడండి ఫ్రెండ్స్, పింక్ కలర్ టాప్ అనమాట. ఫుల్
అద్దాలు వచ్చినాయి, అద్దాలు.
హ్యాండ్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది కలర్ కూడా. ఇట్లా వెనకాల అయితే బొందులు వచ్చినాయి. నేను ఇదే టైప్ వాడతా ఇప్పుడు ఇక టాప్స్ అయితే.
ఇప్పుడు వేసుకుంది కూడా అట్లాంటిదేగా.
ఈ మోడలే టాపు.
కానీ కలర్ వేరు, డిజైన్ వేరు.
ఇట్లా కటింగ్ ఏం లేదనమాట, మంచి రౌండ్ ఇక అంబరిల్లా టైప్ రౌండ్ అప్ ఉంది.
కటింగ్ మనం పెట్టుకోవచ్చుగా.
ఏహే వద్దు, బాగుండదు.
మమ్మీ గుర్తురాదు.
ఇట్లా అద్దాలు అయితే వచ్చినాయి, మంచిగా ఉంది అనమాట. టాప్ కూడా మెత్తగా ఉంది.
ఇక ముఖం అల్లనే చూసుకున్నాడు, ఇంట్లో అద్దాలు అవసరం లేదు.
అబ్బా ఇప్పుడు కొంచెం ఏంటంటే ఆషాఢం ఆఫర్లు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. టాప్స్ కూడా తీసుకుంటే ఇప్పుడే తీసుకోవాలని అట్లా అనిపిస్తుంది అనమాట షాప్కి పోతే, ఎందుకంటే దెబ్బల దెబ్బ అయిపోయింది అన్నట్టుగా ఉంటుంది. తక్కువ రేటుకే మంచిగా వస్తాయి అనమాట. ఈ మామూలుగా అప్పుడైతే మస్తు రేటు చెప్తారు. ఇగో అమ్మ ఇది పట్టుకోవే.
దాని పాయింట్ చున్నీ
ఇగో దాని మీదకి వచ్చేసి ఆహా పింక్ పాయింట్ కాదమ్మా, చెప్తావు.
పింక్ పాయింట్. దీని
ఇదొక టాపు.
మీదకి ఇదా?
రైట్, అవును. ఇదైతే వేరే మోడల్ అనమాట. దీనికైతే హ్యాండ్స్ కుట్టించుకోవాలి, హ్యాండ్స్ అయితే రాలేదు. ఇవి మొత్తం ఇక డబల్ కుట్ అయితే వేయించుకోవాలి మంచిగా. ఒక 4 రోజులు వస్తుంది.
దీని మీదకి చున్నీ పింక్.
చున్నీ కాదు అది, లెగ్గిన్ పాయింట్.
ఓ పాయింట్
అదైతే పాయింట్. దీని మీద పింక్ కలర్ తీసుకున్నాను.
దీంట్లో కలుస్తుంది అంటే మీరు మ్యాచింగ్లు చూస్తారు కదా ఎక్కువ,
ఇగో ఇందులో ఫ్లవర్స్లో కలుస్తుంది.
మ్యాచింగ్ లేని చూడరు కదా, అందుకే నాకు డౌట్ వస్తుంది అది దేంట్లో కలుస్తుంది అని.
తీయమ్మా చున్నీ తీయ.
చున్నీది అక్క.
చున్నీ వచ్చేసి ఇదనమాట. దీనికి ఈ జత తీ ఇట్లా తిప్ప.
నేను చెప్పెట్టనా ఇంకా?
ఈ రెండు ఏమో ఫుల్ హ్యాండ్స్ ఫ్రెండ్స్, ఈ రెండు కాకపోతే కలర్స్ వేరు.
ఫుల్ హ్యాండ్స్ కలర్స్ వేరు. ఇంకా ఏంటది అర్థమేది?
ఓ వా, నువ్వు చూపి తప్పునా
ఆగు ఆగు, నేను చెప్తా కదా, ఒక నిమిషం ఆగు రిచ్చు. కలర్స్ అయితే వేరు ఫ్రెండ్స్ ఇవి. ఇదేమో ఇక ఎల్లో కలర్, ఇది పింక్ కలర్, సేమ్ మోడల్స్ అన్నమాట. బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. సేమ్ సేమ్ వచ్చినాయి, కలర్సే వేరు అంతే. ఇంకోటి మొత్తం అయితే 4 తీసుకున్నా ఫ్రెండ్స్. రెండేమో హాఫ్ హ్యాండ్స్, రెండేమో ఫుల్ హ్యాండ్స్.
నేను చున్నీ రాలే. నేను చున్నీ రాలే.
తీస్తావు.
మళ్ళీ మళ్ళీ అడగొద్దావా? టాప్ ఒక్కొక్కటి రెండు కొంటా అంటే అవేమో డైలీ వేసుకునేటి కాదా?
దీనికి కూడా రాలేదు. ఇది బాగుంది
ఇదేమో ఇక చిలక పచ్చ కలరు మంచిగా ఉంది. దీనికి కూడా ఇక హాఫ్ హ్యాండ్స్ కుట్టించుకోవాలి, హ్యాండ్స్ వచ్చేసి.
మమ్మీ, నాకు ఇది నచ్చింది. మమ్మీ ఇది ఇది నచ్చింది నాకైతే. నాకు పింక్,
అవునా?
నీకు అవి రెండు నచ్చినాయా?
నాకు పింక్.
దీంట్లో ఏది బాగుందో, ఏ కలర్ బాగుందో కామెంట్ అయితే చేయండి.
ఇది వచ్చేసి ఇక బ్లాక్ కలర్ దీని మీదకి అనమాట, బ్లాక్ చున్నీ. ఈ రెండింటి మీదకి పాయింట్లు వచ్చేసి ఒకటే తీసుకున్న ఫ్రెండ్స్, లెగ్గిన చున్నీ రెండింటి మీదకి సెట్ అవుతుంది.
ఇగో
ఎందుకంటే ఇక రెండు బయటలు అంటే ఇక బురద, నేను అసలే బురదలో తిరుగుతూ ఉంటా బయట.
ఇగో రెండు ఇక్కడ వైట్. ఇగో డాడీ, డాడీ ఇక్కడ
ఎందుకు నాట్లేకపోతానా?
ఈ కలర్
వైట్ ఉంది, ఇక్కడ వైట్ ఉంది, అందుకని
అందుకే ఇది వైట్ తీసుకున్నాను. ఈ రెండింటి మీదకి అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే సాటిస్ఫై, మంచిగా ఉన్నాయి, తక్కువ రేటుకి మంచిగా వచ్చినాయి అనమాట టాప్స్ అయితే.
నేను చూపినా? నేను చూపినా? చూపిస్తాను.
ఏం చూపెడతా? ఓకే చూపెడతా.
ఫ్యాన్సీయా? చూపించండి మరి.
అంతేనా అమ్మయ్య?
అంతే.
ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ టాప్స్ అయితే.
ఇదైతే మా మమ్మీ ముఖానికి రాసుకునేది.
ఫస్ట్ టైం తీసుకున్నా ఫేర్ అండ్ లవ్లీ వాడదామని, పింపుల్స్ అవుతున్నాయి అనేసి చిన్నది ట్రై చేద్దామని తీసుకున్నా.
ఇది క్లిప్స్ తీసి పెట్టుకున్నాము కూడా.
ఇప్పుడు పెట్టుకునే అవేనా?
మడత పెట్టమ్మా ఇవి చున్నీల వరకు.
ఇంకా
కానీ ఇది పోతుందా అని డౌట్ అమ్మా నాకు.
దీన్ని ఏమంటారు డాడీ?
ఏంటి పోతుందని?
ఇది ఏమన్నా పోతాయి అంటవా?
ఏవి?
ఇది పోదనుకుంటా. ఇక దీనికి కూడా ఇది సేమ్ ఇట్లనే వచ్చింది, ఇది కూడా పోదు కదా.
ఏ పోవు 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 పోవులే.
డాడీ ఇది దీన్ని ఏమంటారు ఏంటి?
నేను చూపెడతా
మీ దండలు నాకేం తెలుసు.
ఎలా ఉంది ఫ్రెండ్స్.
అన్నీ అప్పుడే బయటకు దిగకే.
బాగుంది. ఇది మంచిగా బాడీకి తగ్గట్టు మంచిగా కుట్టించుకోవాలి, సెట్ అయిపోతుంది. అయినా సరిపోతుంది అనుకుంటా, కానీ డబల్ కుట్ వేయించుకోవాలి ఎట్లయినా.
ఓకే ఫ్యాన్సీ చూపి.
ఇంకోటి
రబ్బర్.
ఫ్యాన్సీయా?
ఇగో అన్నీ ఇప్పుతున్నారు అవ్వా.
తీయని తీయని చూపిస్తా, అన్నీ చూపిస్తా.
ఇగో నేను చూపెడతా రబ్బర్స్ ఇవి. ఫ్రెండ్స్, ఇది మా మమ్మీ ముఖానికి రాసుకునే ఫేర్ అండ్ లవ్లీ.
రిచ్ చెప్పిందే.
రబ్బర్లు కలర్స్ రబ్బర్ క్లిప్పులు.
ఓ ఇటు ఇటు నన్ను కన్ఫ్యూజ్ చేస్తారు. ఇవి అయితే మామూలుగా ఇక తీసుకున్న ఫ్రెండ్స్, ఇక మెడలో కనేసి పూసల దండలు.
రిచ్ చెప్పింది అమ్మటే.
ఏం కాదులే.
ఇగో నా
రబ్బర్ బ్యాండ్, స్టిక్కర్స్, క్లిప్స్.
రెండే కాదు స్టిక్కర్స్. ఇంకోటి
ఇంకా పెద్ద పాప బర్త్డే వస్తుంది కదా అనేసి అయితే ఇద్దరికి దండలు తీసుకున్నాను.
ఇది కూడా
ఇవి అయితే తీసుకున్నా. ఓ ఇది ఇందులో చిక్కిపోయిందిరా. ఇవి తీసుకున్నా. ఇంకా మెడలోకి ఏం లేవు కదా అనేసి. ఇవి వచ్చేసేమో పినిసులు అంతే. ఇంకున్నాయా? ఇక చెవులకి కూడా ఇవి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి మస్తు ఉన్నాయి అన్నమాట, నాకైతే బాగా నచ్చినాయి. ఒక స్టోన్ వచ్చేటట్టుగా ఉన్నాయి అన్నమాట. వీళ్ళకి తీసుకుంటున్నా అనేసి ఇక నేను కూడా తీసుకున్నాను.
ఏది
సేమ్ కలర్ కానీ పెద్ద
ఇక డైలీ యూస్కి పెట్టుకోవచ్చు ఇంట్లో అనేసి ముక్కు పుల్లలు ఒక రెండు తీసుకున్నా.
హెవీ
ఇంకా ఇవి స్టోన్ వస్తాయి, మంచిగా ఉంది, చూడంగానే నచ్చినాయి
ముక్కు పుడకల
ముక్కు పుల్లలు.
నాకు ఒకటి పెట్టు.
ముక్కు పుల్ల?
అదే అన్నీ ఇందులో పెట్టేసేయండి ఇక.
సరే
ఎలా ఉన్నాయి మా దండలు, మా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, స్టిక్కర్స్ అన్నీ అడుగు.
అవన్నీ నాకు చెప్పడం రాదు.
ఇవన్నీ ఎట్లున్నాయో కామెంట్ చేయండి నన్ను.
ఇవన్నీ ఎట్లనే కామెంట్ చేయండి.
రిచ్ రోజుకు రోజుకు బాగా సిగ్గుపడుతుంది అసలు వీడియోలో సిగ్గుపడుతుంది బాగా.
ఏమో అదే అర్థం కావట్లేదు.
ఇది నాదే.
ఓకే, వీడియో ఆన్ చేస్తే ఏందో కొంచెం అది వేరే చేంజ్ అయిపోతుంది.
అలా పెట్టేసాయమ్మా. అవి కవర్లో పెట్టి పెట్టరాదు, డైరెక్ట్ వేసేస్తాను దండలు.
ఏంటి అమ్మా
ఇగో పెద్దోడి చేతులు ఉన్న దండలు.
కవర్లనా?
ఇది నాది.
అందులో పెట్టాను మరి ఇటు.
సరే ఇంక బాయ్ చెప్పేసండి చదిరేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా టీ కూడా చల్లారింది. Bye friends.
Bye friends. Bye friends.